కేబుల్ ఆపరేటర్ యొక్క కష్టాలు చూడండి ఏ విధంగా ఉన్నది. గతంలో వినాయకుడు విసర్జన కోసం ఓ దుర్ఘటనలో ప్రాణాలు పోవటం వలన ఈ విధంగా కట్ చేస్తున్నారు చూడండి. వీళ్ళ కష్టాలు ఇప్పుడు చాలా గింత గింత కాదు, చాలా ఎటు చూసినా రోడ్డు మీదనే ఈ విధంగానే ఉన్నాయి. దీంతోనే ప్రమాదాలు కావచ్చు. చూడండి, ఈ రింగ్ ఉంది, దీంట్లో కొద్దిగా కాలు తగ్గింది అనుకో చూడండి, వాడు గబుక్కని పడిపోతాడు వాడు. చూడండి, ఈ ఈ యొక్క మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీన్ని తీస్తలేరు. దీంతో ప్రమాదాలు కావచ్చు. చూడండి ఏ విధంగా ప్రమాదానికి నోచుకొని ఉన్నాయి ఇది. చూడండి వాళ్ళ కష్టాలు, వాళ్ళ పనులు ఇప్పుడు మళ్ళీ మొదలైనాయి. ఎటు చూసినా అదే రోడ్డు మీద మనం. చూడండి, ప్రమాదానికి కారణంగా ఉన్న ఇది రింగు. చూడండి, కొద్దిగా కూడా తగిలితే వాడు కులాటి కొట్టాల్సిందే. వెంటనే ఉన్నతాధికారులు, మున్సిపాలిటీ వాళ్ళు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇటువంటి రి- ఈ రింగులు వెంటనే రోడ్డు మీద ఉన్న రింగులు తొలగించాలని కోరుతున్నారు ప్రయాణికులు.